అనుకోకుండా ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఈ గులాబ్ జామున్ కానీ చేసి పెట్టారంటే హేళన చేసిన వారు కూడా హ్యాండ్సప్ చెప్పాల్సిందే. అంత టేస్టీగా ఉంటాయండి. చూడడానికి గులాబ్ జామ్ లాగానే ఉంటాయి, తింటే మాత్రం చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇందులో షుగరు లేదు, అలాగే ఎలాంటి గులాబ్ జామ్ పిండిలు కూడా అవసరం లేదు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు దాకా క్యారెట్ ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి 4 ఖర్జూరం పిక్కల్ని గింజలు తీసేసి వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని యాడ్ చేసుకుని మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న క్యారెట్ ప్యూరీని ఇందులోకి వేసుకుని గరిటెతో కలుపుతూ ఒక నిమిషం పాటు ప్యూరీ అంతా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా సుజీ రవ్వ వేసుకోండి. అదేనండి ఉప్మా కోసం వాడతాం కదా ఆ రవ్వ. ఈ రవ్వ కూడా క్యారెట్ ప్యూరీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి. అది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ కూడా క్యారెట్ ప్యూరీలో బాగా కలిసి సాఫ్ట్గా అయ్యి దగ్గర పడ్డాక ఇందులోకి ఒక కప్పు దాకా పాలను వేసుకోండి. ఇక్కడ పాలు బదులు నీళ్ళైనా వేసుకోవచ్చండి, కానీ పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్వీటు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యాక ఇప్పుడు స్టాప్ చేసేసుకుని కిందికి దించేసుకోండి. వేడిగా ఉంటే చేతితో తాకలేం కాబట్టి మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత ఒకసారి మిశ్రమాన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి మీడియం సైజులో పిండిని తీసుకుని గులాబ్ జామ్ని ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదేవిధంగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చేతికి కొద్దిగా అతుక్కుంటుంది అనిపిస్తే చేతులకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటే మనకి రౌండ్ కింద గులాబ్ జామున్ లాగా రెడీ చేసుకోవచ్చు. అలాగే అన్నిటిని ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 1 లీటర్ దాకా పాలను వేసుకుని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈ స్వీట్కి చిక్కటి పాలు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ స్వీటు. ఈ విధంగా లో ఫ్లేమ్లో మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేదనుకోండి కంటైనర్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. లేదు అది కూడా లేదనుకుంటే కొద్దిగా కార్న్ఫ్లవర్ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ నీళ్ళలో కలిపి వేసుకోండి. ఈ విధంగా వేసిన పాలు హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. పాలన్నీ ఇలా చిక్కగా మారాక ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడడానికి గులాబ్ జామున్ లాగానే ఉంటాయి, తింటే మట్టుకు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇందులో మనం షుగర్ వాడలేదు, అలాగే గులాబ్ జామ్ పిండి కానీ మైదా కానీ ఏమీ వాడలేదండి. అంత న్యాచురల్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇక్కడ మీకు కావాలితే ఇందులోకి ఒక కప్పు దాకా పంచదార కానీ లేదా బెల్లం కానీ వేసుకోవచ్చండి. స్వీట్నెస్ ఇష్టపడే వారైతే వేసుకోవచ్చు. ఇక్కడ నేను న్యాచురల్గా చేస్తున్నాను. ఇందులో మనం ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ ఏమి వాడకుండా న్యాచురల్ లెవెల్లో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పంచదార బెల్లం అవాయిడ్ చేసిన వాళ్ళు ఒకసారి ఈ రెసిపీని హెల్దీగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. అంత హెల్దీగా కూడా ఉంటారండి. షుగర్ పేషెంట్లు కూడా రోజుకొకటి కాడికి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. క్యారెట్లో స్వీట్నెస్ ఉంటుందని అనుకుంటారు కాబట్టి ఏం భయపడవలసిన పని లేదండి. పెద్దంత స్వీట్నెస్ ఏమి ఉండదు. మనం ఇందులో ఖర్జూరం వేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఏమైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూడడానికి అచ్చం గులాబ్ జామ్ లాగానే ఉంటుందండి. టేస్ట్ అయితే మరి ఏరే లెవెల్లో ఉంటుంది. అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్ట్ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.